కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ప్రతిరోజు చక్కని ధ్యానం, చక్కని జ్ఞానం మరి అభ్యాసం చేస్తున్నాం. మరి ఎన్ని తెలుసుకున్నా ఈ జ్ఞానం ఇంకా తెలుసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. అది ఉన్నప్పుడే మనం ఇంకా భూమి మీద ఉంటున్నాము, నేర్చుకోవాల్సింది ఉంది అనే ఎరుక ప్రతి ఒక్కరికి కలగాలి. ఎందుకంటే ఈ భూమి మీద మనందరము కూడా కర్మలు అనుభవిస్తూ, అనుభవాలు నేర్చుకుంటూ జ్ఞానం పెంచుకోవడానికే మనం భూమి మీదకి వచ్చాం. మరి భూమి మీదకి వచ్చిన మనం ఆ జ్ఞానం ఏదో ప్రాపంచిక చదువుల్లాగా ఒక కొలమానం పెట్టుకుని నేను ఏడాది నేర్చుకున్నాను, 2 ఏళ్ళు నేర్చుకున్నాను, 10 ఏళ్ళు నేర్చుకున్నాను అని కాదు. అది జ్ఞానానికి కొలమానం ఏంటంటే మనము మనస్సు ప్యూరిటీ చేసుకోవాలి, రెండు మనకి ఆత్మానుభూతి కలగాలి. అంతవరకు మనం నేర్చుకునేది ఈ భూమి మీద ఉంది అని ప్రతి ఒక్క సాధకుడు తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మనము కొద్దిపాటి నేర్చుకున్న మనకు అన్నీ తెలిసిపోయాయి, వచ్చేసాయి అంటాం. వినడం వల్ల విషయం తెలుస్తుంది కానీ అనుభవం రాదు. అది ఆ అనుభవంలోకి రావాలి అంటే ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు మరి మన గురువు గారు చెప్పినట్టు సాధన అంటే సత్సంగము, సత్తుతో సంగమించి ఉండడం, సత్యంతో సంగమించి ఉండడము అంటే ఆత్మతో సంగమించి ఉండడం, ఆత్మతో కలిసి ఉండడం, అదే సాధన. అయితే అది మనం రోజు ప్రొద్దులు చేస్తున్నాం, ప్రతి వాళ్ళు ఎవరు ఖాళీ అయినప్పుడు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక రెండు, సజ్జన సాంగత్యం. రోజు మీకు గురువుతో సాంగత్యం జరుగుతూనే ఉంది. అంటే ఎన్నో విషయాలు సత్యం తెలిసిన వాళ్ళతో సాంగత్యమే మనని పురోగతి ఉంటుంది మనలో. ఎందుకంటే అన్నీ తెలుసున్నాయన్న మనం సత్యం తెలుసున్న వాళ్ళతో సాంగత్యం చేసినప్పుడు సత్యానికి ఇంకా దగ్గరయ్యే మార్గం గురువులు చెప్తూ ఉంటారు. ఇది నిరంతరం మనం జీవితం తీసుకున్నాక భోజనం నిరంతరం ఎలా చేస్తామో, నిద్ర ఎలా చేస్తామో, అలాగే సాధనలోకి వచ్చాక సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, ఈ మూడు చివరి శ్వాస వరకు చెయ్యవలసిందే. మరి ఇలా బోధిస్తున్నప్పుడు ఇంకా మనము బంధాలకి కట్టుబడి మన బాధలకి వేరే కారణం, ఎవరో కారణం అనుకోవడమే అంటే అక్కడ మనకి ఇంకా అజ్ఞానం ఉన్నట్టే.
మరి గురువు నీకు సాధన ఒకటే నేర్పి వదలడు, కర్మ సిద్ధాంతం కూడా నేర్పుతారు. అప్పుడు మనకి బాగా అందరికీ గుర్తుండిపోయే విషయం, Patriji చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు. మరి ఆ పాపాలే లేకపోతే రోగాలే లేవు అని ఎన్నోసార్లు మనకి కర్మ సిద్ధాంతం అంతా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఇది అర్థం చేసుకున్నప్పుడు మన బాధలకి కష్టాలకి కారణం మనమే, అవి తొలగించుకునే మార్గం సాధనే అని తెలుసుకుంటూ కొంతమంది ఏం చేస్తారు అంటే, మరి కర్మ చేస్తే జన్మ ఉంటుంది కాబట్టి కర్మలే చెయ్యము అని చెప్తూ ఉంటారు. కానీ గీతలో కృష్ణ భగవానుడు కర్మ చెయ్యకుండా ఉండడం అన్నది ఒక సోమరిపోతు లక్షణం. అందుకని కర్మ చెయ్యకుండా ఎప్పుడూ ఉండకూడదు. మానవ జన్మ అంటే మరి నిమిత్తంగా నీకు కొన్ని కర్మలు ఉంటాయి, తినడం ఉంటుంది, వ్యవహారం ఉంటుంది, ఇలాంటి రకరకాలు నీకు ఉండొచ్చు. అవి మానడం అన్నది సోమరిపోతు లక్షణం. కాబట్టి కర్మ నిరంతరము చెయ్యాలి. ఆ కర్మలో సూక్ష్మ కర్మలేంటి, స్థూల కర్మలేంటి, ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఈ రెండు మనము చేస్తూ ఉండాలి. ఇక్కడ ముందు సాధన నిరంతరము బాగా జరగాలి అంటే దేహాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆత్మ దేహాన్ని ఎందుకు తీసుకొచ్చింది అంటే సాధన కోసమే. మరి ఆ సాధన లేక దేహాన్ని ఊరికే పెంచి పోషించి దానికి ముస్తాబులు చేస్తూ ఉంటే మరి మనస్సుని శుద్ధి చేసుకుంటే కానీ సాధన సరిగ్గా కుదరదు. కాబట్టి దేహము మనసు రెండూ ఎప్పుడూ శుద్ధత్వంలో ఉండాలి అంటే ముందు మనము ఆహారం చాలా జాగ్రత్త పరం తీసుకోవాలి. మరి ఎందుకు అంటే మీకు మహాభారతంలో కృష్ణుడు రాయబారానికి వచ్చినప్పుడు దుర్యోధనుడు ఎన్నో అరేంజ్మెంట్లు చేశాడట. అయినా కృష్ణుడు అక్కడికి వెళ్లకుండా విదురుడి ఇంటికే వెళ్ళి భోంచేశాడు. ఎందుకు దుర్యోధనుడి ఇంటికి వెళ్ళలేదు అంటే అక్కడ వాళ్ళ మనసులన్నీ స్వార్థపూరితంతో, కపటంతో, మరి అన్యాయంతో ఈ విధంగా ఉన్న వారి మనసులు ఇంట్లో భోజనం చేస్తే అది ధర్మపరమైన భోజనం కాదు. కాబట్టి ధర్మపరమైన భోజనం నేను చెయ్యకపోతే మళ్ళా ఆ అధర్మపరమైన భోజనం తింటే నాకు అధర్మపరమైన ఆలోచనలు వస్తాయి అని కృష్ణుడు అక్కడ భోంచేయకుండా కూర్చో మరి విదురుని ఇంటికి వెళ్ళి భోంచేశాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అంటే ఆహారాన్ని ఎంతో చక్కగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ధర్మపరమైన ఆహారం తీసుకుంటే శరీరం ధర్మమైన పనులకే మనం ఉపయోగిస్తాం. అప్పుడే మన శరీర దారిద్ర్యం బాగుంటుంది. అలా బాగున్నప్పుడే మనకి ఆసన సిద్ధి కలుగుతుంది. ఆసన సిద్ధి కలిగితే సాధన సక్రమంగా కుదురుతుంది. అందుకే ఆహారం విషయంలో యోగులు చాలా జాగ్రత్తగా ఉంటారు. మరి ఈ ఆహారం ఒకటి శరీరాన్ని పోషిస్తుంది, ఎందుకంటే ఇది అన్నమయ కోశం కాబట్టి స్థూల భాగం శరీరంలో ఉపయోగపడుతుంది. మరి మనం తినే ఆహారంలో సూక్ష్మాతి సూక్ష్మ భాగం మనసుగా ఏర్పడుతుంది. మరి ధర్మపరమైన ఆహారం తీసుకున్నప్పుడు మన మనస్సు కూడా ధర్మం వైపు ఉంటుంది. మరి సాధకుడికి ధర్మము అధర్మము ఏమిటి అంటే, మరి ఇక్కడ మనం ఒక మాట ఉపయోగించాం, సాధకునికి అంటే సాధన చేసి ఆత్మని తెలుసుకోవాలనుకునే సాధకునికి ధర్మపరమైన ఆలోచనలే రావాలి. ఏమిటి అంటే ఆత్మ వైపు తిరిగి ఆత్మానుభూతి పొందాలి, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అని కోరుకోవడం ఒక సాధనకి, ఒక సాధకుడికి, యోగికి ధర్మపరమైన ఆలోచన. కానీ ఇంకా సాధన చేస్తూ కూడా, ఎంత సాధన చేస్తూ కూడా మరి మనం ఇంకా ప్రాపంచిక కోరికలు వదలకపోతే ఈ ఆలోచనలు అధర్మపరమైన ఆలోచనలు అవుతూ ఉంటాయి. అప్పుడు మనకి సాధన చేస్తున్నప్పుడు ఈ సాధన వల్ల నేను ప్రపంచకాన్ని అన్ని పొందవచ్చు అని ఆలోచన మనకు వచ్చిందంటే మన ఆలోచనలు ఇంకా ధర్మంలోకి రాలేదు అని అర్థం అవ్వాలి. చూడండి, సృష్టిని సృష్టించితే ఆ సృష్టిని చూసి అదే కావాలి అనుకుంటున్నాం, కానీ ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త కావాలి అని కోరుకోవడమే. ఎందుకంటే అది ఎవరు అక్కడికి వెళ్ళాలి అని తెలుసుకోవాలి. మానవ జన్మ యొక్క కర్తవ్యం, ధర్మము, దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాణ్ణి తెలుసుకోవాలి అని ఎప్పుడైతే నేర్చుకున్నామో అది తప్పి ఇంకొకటి కోరుకుంటే మన ఆలోచనలన్నీ కూడా అధర్మపరంగా ఉన్నట్టే కానీ ధర్మపరంగా లేవు. చాలామంది ఒక్క మాంసం తినడమే అధర్మం అనుకుంటున్నారు. కాదు, మన కోరికలు కూడా అధర్మం వైపు తీసుకువెళ్తాయి అనే విషయం చాలామందికి తెలియదు. జ్ఞానం అంటే ఏదో తెలుసు అనుకుంటున్నాం, కానీ సూక్ష్మాతి సూక్ష్మమైన తప్పులు ఎన్నో ఉన్నాయి. సూక్ష్మాతి సూక్ష్మమైన కర్మలు ఎన్నో చేస్తున్నాం. సాధనలో ప్రపంచాన్ని కోరుకుంటే సరి అయిన ఆత్మజ్ఞాని కాలేడు. సాధనలో ఆత్మానుభూతి పొంది పరమాత్మ తత్వం తెలుసుకుని తానే అది అయి ఉన్నాడని తెలుసుకోవడమే, దానికోసమే సాధన, దానికోసమే Sadhguru దర్శనం అనేది తెలుసుకున్న వాడి ఆలోచనలు ధర్మపరంగా ఉంటాయి. అందుకే ఏంటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి. ఇది తెలుసుకుంటూ సరి అయిన ఆహారం తీసుకుంటేనే, ధర్మపరమైన ఆహారం తీసుకుంటేనే యుక్తమైన ఆలోచనలు వస్తాయి, యుక్తమైన వ్యవహారము చేస్తాము అని గీతలో కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. మరి అయితే ఈ రెండే కాదు, ఒక్క ఆహారమే కాదు, శుచి. శుచి అంటే శుభ్రత, శుచి శుభ్రత అన్నారు. శుచి అంటే అది నీకు నువ్వుగా మంచి ఆలోచనతో ఉన్నప్పుడు శుచిగా ఉన్నట్టు. అది దేహాన్ని, మనసుని, బుద్ధిని కూడా శుచిగా ఉంచుకోవాలి. శుభ్రత, నీ పరిసరాల్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుని సాధన చెయ్యాలి. మరి ఇంకా మనము చెయ్యాల్సిన పని ఏంటి అంటే ఎప్పుడూ కూడా పరోపకారం. ఈ పరోపకారం చెయ్యడం పరమాత్మకి చాలా ఇష్టమట. అయితే చాలామంది అజ్ఞానంతో ఉండి ప్రపంచ కర్మలు చేస్తే మళ్ళా పుణ్యకర్మ అయిపోయి నాకు జన్మ వస్తుందేమో అని భయంతో ఉంటారు. ఇది మహాపాపం అన్నాడు. ఎందుకంటే అందరూ ఆత్మస్వరూపులే అని నువ్వు గురువు దగ్గర నేర్చుకుంటున్నప్పుడు ఎదుటి వాడికి సాయం చేస్తే అది పరమాత్మకి సాయం చేసినట్టే. మరి అది కూడా ఎలా చేయమన్నాడు? నీకు భయం అక్కర్లేదు, నిష్కామ కర్మ చెయ్యి అన్నాడు. అంటే నా ఎదురుగుండా వాడికి అవసరం ఉంది కాబట్టి అది నేను భగవంతుడు నేను ఇవ్వగలను కాబట్టే వాడు నా ముందు ఉన్నాడు అని మరి ఫలితం పరమాత్మకు అర్పించాలి. అలా అర్పించినప్పుడు అది యజ్ఞకర్మగా మారిపోతుంది అని గీతలో చెప్పడం జరిగింది. అయితే పరోపకారం అంటే వాడికి ఏదో సహాయం చేసేసి డబ్బిచ్చేసి, అస్తమాటు వాడికి డబ్బిచ్చి రోజు అన్నదానం చేస్తే వాడు మళ్ళా సోమరిపోతుగా అవ్వచ్చు. అందుకే ఒక జ్ఞాని ఎప్పుడూ సోమరిపోతుల్ని తయారు చెయ్యడు.
వాడికి అన్నం పెట్టడం కాదు, వాడికి అన్నం సంపాదించుకునే మార్గాన్ని చూపించాలి జ్ఞాని. అందుకే Patriji చెప్పారు, అన్ని దానాలు ఈ జన్మ వరకే, కానీ జ్ఞానదానం చేస్తే జన్మ జన్మలకి ఎవరికి అడుక్కోడు, వాడే సంపాదించుకునే అంత జ్ఞాని అవుతాడు అని. అందుకే వాళ్ళకి మనం పరోపకారం అనగానే ఇది కూడా పర్వాలేదు అని చేస్తారు కొంతమంది. అది పుణ్యం కోసం చేయడం స్వార్థమైతే, మరి పరమాత్మకి అర్పించి చేయడం కూడా ఎలా చేయాలో తెలుసుకుంటూ మనం ఆ కర్మలు చెయ్యగలగాలి. అందుకే మరి చెప్తారు గీతలో, పరోపకారం అనగానే వాళ్ళని సోమరిపోతుల్ని తయారు చేయడం కాదు, వాడు ఆకలితో ఉంటే అన్నం పెట్టి జ్ఞానం నేర్పాలి అని బుద్ధ భగవానుడు కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే జ్ఞానం నేర్చుకుంటాడో, నేను శరీరం కాదు, నేను ఆత్మని అని తెలుసుకుంటాడో, ఎప్పుడైతే అది తెలుసుకున్నాక సాధన మొదలుపెట్టి జ్ఞానం వింటాడో వాడికి ఎన్నో అవకాశాలు మరి సంపాదించుకోవడానికి కావలసిన అవకాశాలన్నీ కూడా ఆ ప్రకృతే వాడికి సహకారిగా నిలుస్తుంది. అయితే ప్రకృతి సహకారం ఎవరికి వస్తుంది అంటే తీవ్రాతి తీవ్రమైన సాధన చేసి ఆత్మ జిజ్ఞాసతో ఉన్నవాడికి నేను ఆత్మని అని తెలుసుకోవాలి అని నిరంతరం తపనతో ఉన్నవాడికి ప్రకృతి సహకరిస్తుంది. ఆశపోతులకి ప్రకృతి సహకరించదండి, ఆత్మ జ్ఞానులకి ప్రకృతి సహకరిస్తుంది. మనం అనుకున్నా అవ్వట్లేదు అంటే మనకి ఏదో మూల ఆశ ఉంది, అందుకే మనకి అవ్వట్లేదు. మనం అనుకున్నవన్నీ జరుగుతున్నాయి అంటే త్రికరణ శుద్ధిగా పరోపకార దృష్టితో చెయ్యాలి అని మనం తపనతో ఉన్నాము అని మనది ఆలోచన కరెక్ట్ అని మనకు అర్థం అవ్వాలి. రెండిటికి మరి నీకు నువ్వుగా పరీక్షించుకుంటే ఆశలు వదిలి ఆశయం కోసం పాటుపడు. ఎవరి ఆశయం అంటే మరి పరమాత్మ ఆశయం. ఏమిటి అంటే ప్రపంచాన్ని వదిలి పరమాత్మ వైపుకి ప్రతి మానవుడు తిరగాలి. దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడు ఎక్కడ ఉన్నాడు, ఎవరో, ఇవన్నీ తెలుసుకుంటూ ధ్యానం చెయ్యాలి. అందుకే మరి ఉపనిషత్తుల్లో ఒక మాట చెప్పారు, ఈ సృష్టి శాశ్వత వరకు ఉన్న జీవుణ్ణి మరి ఆ మాయలో నుంచి బయటికి తీసి సృష్టికర్త తనలోనే ఉన్నాడని తెలియచెప్పడం కంటే పుణ్యకర్మ భూమి మీద ఇంకొకటి లేదు అని ఉపనిషత్తులు చెప్పడం జరిగింది. అంటే మనం పరోపకారం చెయ్యడము అంటే ఈ సృష్టి అంతా శాశ్వతం అనుకున్న జీవుల్ని ఆత్మ మార్గంలోకి తీసుకురావడం మించిన పరోపకారం లేదు. ఇది స్థూల కర్మ. మరి సూక్ష్మ కర్మ ఏంటి అంటే, నిరంతరము నేను ఆత్మని అని తెలుసుకున్నాను గురువు ద్వారా, కానీ అనుభూతి కలగాలి అని మనము నిరంతరము శ్వాస మీద ధ్యాస పెట్టి ఆత్మానుభూతిని పొందడానికి ప్రయత్నించడమే సూక్ష్మకర్మ. ఈ రెండు కర్మలు నిత్యము నిరంతరము మనం చెయ్యగలగాలి. ఈ రెండే మరి పరహితం కోరడం అంటే అందరినీ ఆత్మ మార్గంలోకి తీసుకురావాలి. మరి మనం తెలుసుకున్న జ్ఞానాన్ని ఇక్కడ ప్రతి వాళ్ళకి పంచిపెడితే అది స్థూల కర్మ. మన ఆత్మని తెలుసుకోవాలని నిరంతర తపనతో మనం సాధన చేయడం ఇది సూక్ష్మకర్మ. ఇవన్నీ నిత్యము మనం చెయ్యగలిగితే, అంటే ఒకరోజు చేసి ఒకరోజు మానడం కాదండి. ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అన్నది నిరంతర ప్రాసెస్. మన కడుపు నిండడానికి అన్నం తింటున్నాం, మరి శరీరాన్ని సుఖపెట్టడానికి నిద్రపోతున్నాం, మరి ఆత్మకి ఆహారం ఆ సాధన, ఆ విశ్వశక్తి. మరి భాగవతంలో మరి పరమాత్మ చెప్పాడు, నన్ను తెలుసుకోవాలి అంటే, నా మాయని జయించాలి అంటే ధ్యానం తప్పించి రెండో మార్గం లేదు. మరి చెప్పి ఊరుకున్నాడా అంటే, మరి ఇవన్నీ కూడా Sadhguru వుని భూమి మీదకు పంపించి మనందరికీ కూడా ఈ వేదనలు ఎలా పోతాయి, ఈ బాధలు కష్టాలు ఎలా పోతాయి, నేను ఎక్కడ అజ్ఞానంలో ఉండిపోయాను, ఎవరి వల్ల నాకు ఇవన్నీ వస్తున్నాయి అని తెలియచెప్పడానికే గురువులు భూమి మీదకి వస్తారు. ఆ గురువు వచ్చేకి ఈ సత్యం తెలుస్తుంది. అంతవరకు విగ్రహాల్లో దేవుణ్ణి వెతికిన మనము బయట ఎక్కడ లేడు భగవంతుడు, మనలోనే ఆత్మగా ఉన్నాడు అని ఒక పరమసత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఆ ఆత్మని చేరుకునే మార్గమే ధ్యానము అని గురువు గారి దగ్గర విన్నప్పుడు, మరి ఇది ఎలా చేయాలి, ఎలా సాధ్యం, ఎన్నేళ్ళు చేసినా మరి ఆత్మదర్శనం కాలేదే అని చెప్పినప్పుడు ఆ ముఖ్య కారణం ఏంటి అంటే బంధమే. ఏమిటా బంధం అంటే, ఫస్ట్ శరీరంతో మనస్సుతో ఈ రెండిటితోటే నువ్వు బంధాలు ఏర్పరచుకుంటున్నావు. బంధాలను వదిలితే కానీ ఆ బంధాల వల్లే కర్మలు చేస్తున్నావు కాబట్టి బంధాలను వదిలితే కానీ భగవంతుడు నీకు దక్కడు.
అని చెప్పడం జరిగింది. అయితే బంధాలని అంత తేలిగ్గా వదులుకోగలమా అంటే వదులుకోగలం. ఎప్పుడు అంటే ఈ జగత్తంతా మిథ్య, ఆత్మ ఒకటే సత్యము. అంటే మిథ్య అంటే లేదని కాదు, ఏవైనా కొన్నాళ్ళుండి తర్వాత పోతే అవి నశించేవే, ఏది శాశ్వతంగా ఉండదు, పరమాత్మ ఒక్కడే శాశ్వతుడు అని ఆ పరమాత్మని నేనే ఉన్నాను. ఈ జన్మకే ఈ బంధాలన్నీ, ఏ జన్మ మారుస్తే ఈ ఆత్మ శరీరం తప్పుకుంటే ఈ బంధాలన్నీ ఇక్కడే వదిలి వెళ్ళిపోతున్నాను కాబట్టి నా శాశ్వత బంధం పరమాత్మతోటే అని అనుక్షణము ఎరుకతో ఉండాలి. చూడండి ఎంత పరీక్ష అంటే సాధకులకి ప్రాపంచిక జీవితంలో ఇన్ని పరీక్షలు ఉండవండి. పుట్టేమా, పెరిగేమా, తిన్నామా, అనుభవించామా, చచ్చేమా, ఇంతవరకే జీవితం. కానీ ఎక్కడ ఎండ్ అవుతూ ఉంటుందో అక్కడి నుంచి మొదలవుతుంది ఆధ్యాత్మిక జీవితం. పుట్టేము, పెరిగేము, తిన్నాము, ఏడ్చేము, నవ్వేము, సంతోషాలు, సుఖాలు, భోగాలు అనుభవించేసాం. కానీ ఎక్కడో తీరని దుఃఖం ఉంది, ఎక్కడో బాధ ఉంది. అవి ఏవి శాశ్వతంగా నేను కోరుకున్నవన్నీ నా దగ్గర ఉండట్లేదు అన్న తపన. చూడండి, కొంతమంది పిల్లల కోసం అహోరాత్రులు కష్టపడి సంపాదిస్తారు. మరి ఆ పిల్లలు వాటా తీసుకుని బయటికి వెళ్ళిపోయినప్పుడు నేను వీళ్ళ కోసమా, నన్ను వదిలి వెళ్ళిపోతున్న వీళ్ళ కోసమా ఎంతో కష్టపడి సంపాదించాను అని తండ్రి, అయ్యో చిన్నప్పటి నుంచి నవమాసాలు మోసాను, వీళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోతున్నారు అని తల్లి బాధపడుతుంది. ఎంతవరకు ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందే వరకే. పొందాక ప్రకృతిని చూసి నేర్చుకో. పక్షులు ఎగిరే వరకే పిల్లల్ని పోషిస్తాయి, ఎగిరాక వాటి గూట్లు అవి వెతుక్కుంటాయి. అలాగే నీ గూట్లోంచి కూడా పక్షులు వెళ్ళిపోయాయి, దానికి విచారించాల్సిన అవసరం లేదు. ఇది ప్రకృతి ధర్మం. సృష్టి చక్రం జరుగుతూనే ఉంది. పశువుల వరకు ఈ సృష్టి చక్రం కరెక్ట్గానే ఉంటుంది ఆలోచన. మరి మానవుడికి తెలివి ఎక్కువ, ఆలోచన అతి ఎక్కువ. అందుకే ప్రతిదీ కూడా తన దగ్గరే ఉండిపోవాలనుకుంటాడు. కానీ ఎవ్వరూ నీ దగ్గర ఉండరు, మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. రోడ్డు మీద ప్లాట్ఫామ్ స్నేహం లాంటిది ఇవన్నీ.
కొన్నాళ్ళు జన్మ ఉన్నంత వరకు బంధం అనిపిస్తుంది. కానీ ఆ జన్మ అయిపోయినప్పుడు ఈ శరీరానికి మరి ఆత్మ తప్పుకున్నప్పుడు ఈ బంధాలన్నీ వదులుతుంది. నీ మనసుకే బంధం కానీ ఆత్మకి ఏ బంధాలు లేవు. దాని బంధం ఒక్క పరమాత్మతోటే, దాని నివాసం సత్యలోకమే. అందుకే అందరికీ ఈ జ్ఞానం లేక బంధాలు వదులుతున్నప్పుడు బాధపడుతూ ఉంటాం. వదిలే శరీరానికి రోగం వస్తే బాధపడ్డాం, మనసుకి కష్టం వస్తే బాధపడుతున్నాం. ఇవన్నీ ఉండకూడదనే ప్రతి మనిషికి ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం తెలియాలని ఇది వాళ్ళ అర్హత. ఇది తెలుసుకోకపోతే దుఃఖం, తెలుసుకుంటే ఆనందం అని. అది తెలుసుకున్న వాళ్ళు ఒక ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని, అన్నిటికీ సమస్థితిలో ఉంటాడు. సమత్వం యోగ ఉచ్యతే అని bhagavad gita చెప్పింది. ఎందుకంటే ఒక ఆత్మజ్ఞానికి బ్రహ్మజ్ఞానికి అన్నీ సమమే, సమత్వమే. కష్టం, సుఖం, ఆనందం, సంతోషం, బాధ, ఇవన్నీ అన్నీ కూడా సమానమే వాళ్ళ దృష్టిలో. ఇది ఇది అని పేరు పెట్టకుండా ప్రతిదీ స్వీకరించే మనస్తత్వం ఒక ఆత్మజ్ఞానికి బ్రహ్మజ్ఞానికి వస్తుంది. మనకి ఇంకా ఇవన్నీ తెలుసుకుంటున్నాం. అనుభూతిలోకి వచ్చినప్పుడు మనం కూడా ఆ విధంగానే ఉంటాం. చెప్పినప్పుడు విన్నప్పుడు చాలా కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ఆచరణలో చాలా కష్టం అనిపిస్తుంది. కానీ నిరంతర తపన, ఏ తపన ఉండాలి? నేను ఆత్మని తెలియాలి, ఆత్మానుభూతి కలగాలి. మరి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటేనే సత్యలోకానికి వెళ్ళే అర్హత ఉంటుంది. నా స్వస్థలానికి వెళ్ళాలి అంటే నా స్వస్థితిని మార్చుకోవాలి. అంటే స్వస్థితి అంటే ఇప్పుడున్న స్థితిని మార్చుకుంటూ మనం ఆత్మలమి అని అనుభూతి చెందాలి అంటే నిరంతర సాధన. మరి నిరంతరంగా మన మనస్సును ప్యూరిటీగా ఉంచుకోవడం, మరి స్వాధ్యాయం. ఒక్క ఆత్మజ్ఞానిగా మిగిలిపోవాలంటే ఒకరోజు సాధన సరిపోదు, ఒక బుక్ చదవడం సరిపోదు, ఒకరోజు క్లాసులోకి వస్తే సరిపోదు. ఇది నిరంతరము జరగవలసిందే. ఈ కాలచక్రం ఎలా తిరుగుతుందో మానవ జీవిత చక్రం కూడా అలాగే ఉండాలి. ఎలా? సాధన, సజ్జన సాంగత్యం, మరి ఆచార్య సాంగత్యం, మరి స్వాధ్యాయం, ఈ నాలుగు ఒక చక్రంలాగా ఒక ప్రాసెస్ మన దాంట్లో ఉండాలి. ఋతువులు చూడండి, కాలచక్రంలో తిరుగుతూనే ఉన్నాయి. కాలాలు చూడండి, కాలచక్రంలో తిరుగుతూనే ఉన్నాయి. టైం చూడండి, మళ్ళా 24 గంటలు అయ్యాక ఇంక గంట ఇవ్వనందు, తిరుగుతూనే ఉంది. అలాగే మానవ జీవితంలో ఈ కాలచక్రం ఏంటి అంటే, తాను మానవుడు కాదు దేవుడు అని తెలుసుకునే వరకు ఈ నాలుగు కాలచక్రం ఎలా తిరుగుతుందో మన జీవిత చక్రంలో కూడా ఇవన్నీ మరి తిరగాలి. వదిలితే ఏదీ లేదు, వదిలితే మళ్ళా జన్మ. తిప్పుకుని అది ఆచరిస్తే మరి ఈ జన్మలు కర్మలు తగ్గించుకుంటూ ఏ కర్మ చేస్తే ఆత్మోన్నతి కలుగుతుందో అవి చేస్తూ, ఏ కర్మ చేస్తే మరి మళ్ళా మనకి పాపకోపంలో పడిపోతామో. మనసుకు గుణాలను పెంచే కర్మలు కొన్ని అయితే, ఆత్మశక్తిని పెంచే కర్మలు కొన్ని. అందుకని ఏ పుణ్యకర్మ చేస్తున్నా, ఏ పరోపకారం చేస్తున్నా ఇది భగవంతుడికి అవకాశం ఇచ్చాడు అని ఫలితాన్ని పరమాత్మ కల్పిస్తూ మరి ఈ కర్మలు చేస్తూ మన సాధనని నిరంతరము కొనసాగించాలి. ఆధ్యాత్మికతలో ఫుల్ స్టాప్ అన్నది లేనే లేదండి. మనం సత్యలోకం చేరే వరకు ఎన్ని జన్మలు తీసుకున్నా ఇది జరుగుతూనే ఉండాలి, నిరంతర ప్రాసెస్. మరి ఇది అందరం తెలుసుకుంటే ఈ మార్గంలో పయనిస్తూ ఇలాంటి లక్షణాలని అలవాటు చేసుకుంటూ, ముఖ్యంగా ప్రతి వాళ్ళు కూడా కర్మ సిద్ధాంతం చాలా బాగా నేర్చుకోవాలి. వినడం కాదండి, కర్మయోగం, కర్మ సన్యాస యోగం ఎన్నిసార్లు చదివితే అంత బాగా అర్థమవుతుంది. ఒకసారి చదివేసామా అన్నది కాదు, ఒక్కసారి చదివితే మనం అర్థం చేసుకోలేము. పదే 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 చదవాలి. మీరందరూ ఇప్పుడు raghavarao సార్ బుక్ తెస్తున్నారు, మరి అందులో చెప్తున్నారు కొన్ని విషయాలు మిస్ అవుతున్నాయంటే క్లాస్ ఉన్న రోజు ముందు రోజు చదివేసి మీరు చెప్తున్నారని అర్థమవుతుంది. మరి ఇలాంటి తప్పుల్ని సరి చేసుకోవాలి. ఒకటి వినడం ద్వారా, చదవడం ద్వారా వచ్చింది బుద్ధి సూక్ష్మతను బట్టి వస్తుంది. మీ అంతర్ప్రజ్ఞ పెరిగినప్పుడు మరి అక్కడ మర్చిపోవడం ఉండదు, కొత్త విషయాలను చెప్పడం కూడా జరుగుతుంది. మరి నిరంతర సాధనలోనే మన మనసు ప్యూరిటీ అవుతుంది. అలా ప్యూరిటీగా ఉన్న మనసు ఎప్పుడూ చెడ్డ పనులు చెయ్యదు. అలా నిరంతరము సాధన అందుకోసం చెయ్యాలి. అప్పుడు మనం ఆధ్యాత్మికతలో ఉన్నట్టు. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.